Hi friends, welcome to our channel. ఇది వచ్చేసి నల్లపూసల గొలుసు lacket. Lacket వచ్చేసి మొత్తం లీఫ్ డిజైన్లో ఉంది. కలర్ స్టోన్స్ వచ్చేసి గ్రీన్, వైట్, రెడ్ కలర్స్లో అయితే స్టోన్స్ వచ్చినాయండి. అందుకని చాలా లుక్ వచ్చింది lacket. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వెయిట్ చెప్పే ముందు ఒక రిక్వెస్ట్, మన ఛానల్లో gold కి సంబంధించిన ఎన్ని డిజైన్స్ అయితే ఉన్నాయండి. మన ఛానల్లో వీడియోస్ నచ్చితే వీడియోస్కి లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి అలాని క్లిక్ చేస్తే ఫర్దర్గా ఎప్పుడే వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఛానల్లో వీడియోస్లో షార్ట్స్లో పట్టీల డిజైన్స్, మెటల్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. మన మోడల్స్ నచ్చితే కామెంట్లో తెలియజేయండి. lacket వెయిట్ వచ్చేసి 8 గ్రామ్స్ ఉంది. ఇంకా సింపుల్ డిజైన్స్, సాదా డిజైన్స్లో కూడా లాకెట్స్ ఉన్నాయండి. కావాలంటే వీడియోస్లో షార్ట్స్లో చూడండి. చూడకపోతే నెక్స్ట్ ఇంకా మంచి డిజైన్స్తో వీడియోలో కలుద్దాం. బాయ్.
Keeping me waiting. All I want, me and you, and you. Been so long, been so long. Why you keeping me?